breaking news చూస్తున్నాం. శ్రీకాకుళం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. బొలెరో వాహనం ఆటోను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. అచ్యుతాపురం హైస్కూల్ వద్ద ఘటన చోటు చేసుకుంది. భక్తులు ఆటోలో శ్రీముఖలింగం ఆలయ దర్శనానికి వెళ్తుండగా ఘటన సంభవించింది. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. శ్రీకాకుళం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. బొలెరో వాహనం ఆటోను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. అచ్యుతాపురం హైస్కూల్ వద్ద ఘటన చోటు చేసుకుంది. భక్తులు ఆటోలో శ్రీముఖలింగం ఆలయ దర్శనానికి వెళ్తుండగా ఘటన సంభవించింది. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.